Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 14వ వచనము. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆమెన్. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు దినము పరిశుద్ధాత్మ దేవునిగా ఈ ఉదయకాల సమయంలో నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. నీవు అనేక దినములు అనేకమైన సమస్యల కొరకు, అనేకమైన ఇరుకులు ఇబ్బందుల కొరకు ప్రార్థిస్తున్నావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడిచ్చిన వాగ్దానమును బట్టి ప్రార్థిస్తున్నావు గనుక ఆ వాగ్దానము దేవుడు నెరవేరు దినములు వచ్చుచున్నవి గనుక నీవు నీరసపడక, నిరాశపడక దేవుని సన్నిధిలో ప్రార్థించు. నీవు ఈ నూతన సంవత్సరంలో పొందుకున్న వాగ్దాన ప్రకారముగా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని నీతో స్పష్టముగా మాట్లాడుతూ నీ దుఃఖ దినములను సమాప్తం చేసి దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుస్తానని నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు గనక నువ్వు ధైర్యమును కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేవు. ఈ దినము వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. మాట్లాడిన వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరాలని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్.